అర్చకుల జీవితాల్లో వెలుగులు నింపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ధూపదీప నైవేద్య అర్చకులకు సంక్షేమ పథకాలను నిధులు మంజూరు చేసేందుకు అర్చకులు హర్షం వ్యక్తం చేస్తూ శుక్రవారం పాత వర్ణిలో గల శంభుని దేవాలయం వద్ద వర్ణి, రుద్రూర్, చంద్రూర్, మోస్త్రా, కోటగిరి మండలాల అర్చకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, దేవాదాయ ధర్మాదాయ శాఖ కొండ సురేఖ చిత్రపటాలకు వేద మంత్ర అర్చనలతో ఆశీర్వదించారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ అర్చకులకు సంక్షేమ పథకాలు నిధులు మంజూరు చేసి అర్చకుల జీవితాల్లో వెలుగులు నింపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, దేవాదాయ ధర్మాదాయ శాఖ కొండ సురేఖలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా అర్చకులకు కనీస వేతనం, ఉద్యోగ భద్రత కల్పించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు వాసుదేవ్ శర్మ, రాష్ట్ర కార్యదర్శి చిన్న బసప్ప, ఉమ్మడి జిల్లా కన్వీనర్ శివస్వామి, ఆరు మండలాల అధ్యక్షులు భానుప్రసాద్, ప్రధాన కార్యదర్శి సతీష్ పరమేశ్వర్, సంగమేశ్వరప్ప, శంకరప్ప, టి సంతోష్ గిరి, ప్రేమ్ దాస్, రతన్ మహేందర్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
స్పీచ్ చిన్నగా.
రాజకీయ అఖండ విజయ ప్రాప్తిరస్తు వాళ్ళకు.
తదాస్తు.
రేవంత్ రెడ్డి వాళ్ళ
చెప్పండి.
దేవాదాయ శాఖ వారు మరియు దేవాదాయ శాఖ మినిస్టరు మరియు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన దేవాదాయ శాఖలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా గ్రాంట్ రేట్ ప్రకారంగా కొన్ని ధూపదీప నైవేద్యం ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా కొన్ని పథకాలు ప్రవేశపెట్టినందువల్ల వారికి ఆశీర్వచనం ఇవ్వడం జరిగింది అందరూ.
ధర్మ ధర్మ.
జై అర్చక, జై అర్చక.